హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను నిన్నైతే టూ డేస్ నుంచి వీడియోస్ ఏం అప్లోడ్ చేయట్లే కదా. ఎందుకు అంటే నా ఫేస్ ఎలా తయారైంది అంటే, నేను గారెలు వేస్తున్నా. విధి విచిత్రం ఏంటంటే, నేను మా మ్యారేజ్ అయ్యే దగ్గర ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఈ ఎయిట్ ఇయర్స్లో నేను గారెలు చాలాసార్లు చేశాను. బట్ ఇప్పుడు ఇలాంటి మిస్టేక్ జరగలేదు. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది నాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లే. సో అయితే ఇదైతే ఇలా అంటే ఆ గారె ఇట్లా ఢామ్ అని ఒక బాంబు పేలినట్టు పేలింది. పేలేసరికి ఇలా నా మొహం అనమాట కనిపిస్తుందా? ఫోన్లో అంత తెలియట్లేదు కానీ నార్మల్గా బయట అయితే తెలుస్తుంది. చిమ్మి చిమ్మ అంటుంది తెలుసా, ఏదో నవ్వుకుంటూ వీడియోలు చేసేస్తున్నాను కానీ ఇట్లా. అయితే ఏమైందంటే అది ఢామ్ అని పేలేసరికి ఒకటేసారి ఆయిల్ మొత్తం వచ్చి ఇట్లా పడింది. పడేసరికి నేను ఒకటేసారి అని గట్టిగా అరిచిన అనమాట. మా ఆయన వచ్చిండు, వచ్చేసి టూత్పేస్ట్ ఉంటుంది కదా, అంటే గాబరా, నేనేమో నొప్పి అవుతుంది నొప్పి అవుతుంది అని ఏడ్చేసరికి గాబరా గాబరాగా వచ్చేసి ఇంత టూత్పేస్ట్ తెచ్చి ఇట్లా మంచిగా అద్దేసిండు అనమాట. ఇంకా ఏమవుతుంది, ఇంకా చాలామంది అంటుంటారు కదా, కాలినప్పుడు టూత్పేస్ట్ అయినా ఫేర్ అండ్ లవ్లీ అయినా ఏదన్నా పెడితే అవుతుంది అని. అయితే పూసేసుకున్నా. పూసేసుకున్న తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళినా. డాక్టర్ గారు ఏమన్నారంటే, అయితే నేను ఈ వీడియో చేయడానికి కారణం కూడా ఇదే, దయచేసి ఎవరు కూడా ఎప్పుడు కూడా అంటే కాలినప్పుడు టూత్పేస్ట్ మాత్రం అప్లై చేయకండి. ఎందుకనంటే టూత్పేస్ట్ అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఫోలిక్ యాసిడా I don't know something acid ఉంటుందంట, డాక్టర్ చెప్పారు, నాకు కూడా తెలియదు. నేను ఎంబీఏ ఎంబీబీఎస్ పిహెచ్డి లాంటివి ఏం డాక్టరేట్ లాంటిది ఏం చేయలేదు, సో నాకు తెలియదు. డాక్టర్ గారు చెప్పారు బట్ మర్చిపోయినా. అయితే యాసిడ్ ఉంటుందంట. అంటే అది దెబ్బలపైన కాదు, కాలిన దానిపైన కాదు, నార్మల్గా కూడా మనము ఫేస్ పైన టూత్పేస్ట్ని డైరెక్ట్గా అప్లై చేయొద్దంట. ఫేస్ పైన టూత్పేస్ట్ ఒకటి, లెమన్ ఒకటి, ఇలా కొన్ని ఐటమ్స్ అప్లై చేయకూడదంట ఫేస్ పైన. ఇలా కొన్ని వస్తువులు అప్లై చేయకూడదంట. ఆ విషయం నాకు తెలియదు. ఫుల్గా పూసేసుకున్నా మంచిగా అందంగా, ఏదో మేకప్ వేసేటప్పుడు ఫౌండేషన్ వేస్తారు కదా, ఆ రేంజ్లో పూసేసుకున్నాను అనమాట. పూసేసుకున్న తర్వాత డాక్టర్ చూపించినప్పుడు ఏమైందమ్మా అన్నాడు. కాలిపోయింది అన్న. ఎలా కాలింది, నిప్పురవ్వలు పడినాయా లేదంటే వేడి నీళ్ళు పడినాయా, ఏమైంది సంథింగ్ అని అడిగిండు. అడిగితే ఇట్లా వడలేస్తుంటే ఇట్లా తుళ్ళింది ఢమ్ అని, ఇట్లా అయ్యింది నా ముఖం అని చెప్పిన. చెప్తే ఆయన అన్నాడు, ఏదన్నా లిక్విడ్స్ అంటే లైక్ వాటర్ అన్నా కానివ్వండి, చాయ్ అయినా కానివ్వండి, లిక్విడ్స్ అన్నా తినే ఫుడ్ కానీ ఏదన్నా పడేటప్పుడు గాబరాగా వెళ్ళి పేస్టు ఫేర్ అండ్ లవ్లీ అసొంటివి పూయకూడదు. ఎందుకునంటే అవి యాసిడ్ వల్ల లోపల వరకు డ్యామేజ్ అవుతుంది. ఇంకా మనకి మనము తగిలిన దెబ్బ కొంచెం అయితే ఆ దెబ్బ వలన మనం ఇప్పుడు పూసే ఆయింట్మెంట్ ఇంకా అది పేస్ట్ ఏదైతే ఉందో ఇదే ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. సో అలా రాయకూడదు. వీలైతే చల్లని వాటర్తోనే ఎక్కువసేపు అనమాట, ఇంకా ఎక్కువ వాటర్ చల్లటి వాటర్ మొహం మీద వేసేసుకోవాలి. మొహం మీద కాలింది కదా, ఎక్కువ చల్లటి వాటర్ మొహం మీద వేసుకోవాలి. లేదంటే ఎక్కువ బకెట్ నిండు నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీటిలో ఫేస్ అనేది ఇలా ముంచి పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకోవడం వల్ల ఆ చల్లగా అవుతుంది. అది చల్లగా అవడం వల్ల ఆ వేడి లోపల ఏదైతే వేడి ఉంటుందో ఆ వేడి మొత్తము పోతుంది. వేడి పోయిన తర్వాత ప్రశాంతంగా అనిపిస్తుంది. అప్పుడు మనము సిల్వర్ నైట్రేట్ కానీ సిల్వర్ ఎక్స్ కానీ ఈ రెండిట్లోనే ఏదో ఒక జెల్ తీసుకొని అప్లై చేయాలి. అది లేదు అనుకోండి అలాగే ఫ్యాన్ కింద పెట్టడమో లేదంటే వాటర్తో చల్లడమో చేస్తూ ఈ లోపల ఎవరికైనా పంపిస్తే ఆ జెల్ అనేది తీసుకొస్తారు. ఆ జెల్ అప్లై చేసిన తర్వాత మనకి ఇప్పుడు లైక్ వేడి ఉంటుంది కదా, ఆ వేడి మొత్తం పోయి చల్లగా అవుతుంది అనమాట. అయితే ఒకటేసారి చల్లగా అవుతుంది, అంటే పెట్టంగానే చల్లగా అవుతుంది. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మంట స్టార్ట్ బూమ్ అని. మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత అది అట్లా ఆరిపోయిన తర్వాత మళ్ళీ సెలైన్ వాటర్, మళ్ళీ ఏది వాటర్ పెడితే వాటర్ కూడా వేయొద్దు, ఎందుకంటే తొందరగా ఇన్ఫెక్ట్ అవుతుందంట. సో చల్లని వాటర్, సెలైన్ వాటర్ తీసుకొచ్చి చక్కగా సెలైన్ వాటర్లో కాటన్ అప్లై చేసి కాటన్తో మొత్తం అంతా ఇక్కడ పడింది కదా, నేను కాటన్తో శుభ్రంగా అప్లై చేసి తీసేసా. కాటన్తో ఆ సెలైన్ వాటర్తో మొత్తం తీసిన. తీసిన తర్వాత కనిపిస్తుందా? అయితే సెలైన్ వాటర్తోనే క్లీన్ చేసినాక అప్పుడు సిల్వర్ నైట్రేట్ జెల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇంకోసారి అనమాట, సెకండ్ టైం. ఇప్పుడు ఇందాకటి కంటే కొంచెం మంట ఎక్కువ అవుతుంది. ఇందాక ఫైవ్ మినిట్స్లోనే మళ్ళీ తన అంటే మొత్తం వెళ్ళిపోయి మళ్ళీ మండింది కదా, అలా కాకుండా అసలు ఒక టెన్ మినిట్స్ వరకు కూడా మంట రాదు. ఆ తర్వాత మళ్ళీ ఒక half an hour one hour తర్వాత మళ్ళీ అట్లనే సేమ్ అదే సెలైన్ వాటర్తో అదే కాటన్తో మళ్ళీ తుడిచేసుకొని మళ్ళీ అప్లై చేయాలన్నమాట. మళ్ళీ అప్లై చేస్తే ఏమవుతుందంటే ఈసారి పూర్తిగా మంట అనేది అనిపించదు. త్రీ టైమ్స్ అప్లై చేసేసాం కదా, హాఫ్ అన్ అవర్కి ఒకసారి, హాఫ్ అన్ అవర్కి ఒకసారి, వన్ అవర్కి ఒకసారి అట్లా. ఇప్పుడు అనేది మంట అంతగా రాదనమాట, హాయిగా చల్లగా అనిపిస్తుంది. ఆ దెబ్బ తగ్గడానికి మనం ఏదన్నా, నాకైతే ఈ జెల్ ఇచ్చారు, ఏంటంటే అలోవెరా జెల్ అంట, అలోవెరా జెల్ ఇచ్చారు, విటమిన్ ఈ అంట, vitamin E aloe vera gel ఇదన్నమాట ఇచ్చారు. దీన్ని మంచిగా అప్లై చేసుకోవాలి ఫేస్ పైన, అదిదా మ్యాటర్. ఇప్పుడు ఏంటంటే బుడుపు మన కంగారు అయిపోయి ఏ ఫేర్ అండ్ లవ్లీ రుద్దేయడమో, దాని మీద ఏ టూత్ పేస్ట్ రుద్దేయడమో అలా చేయకూడదు అనమాట. Tooth paste means tooth teeth టీత్కి paste అది, అది కాలిన దగ్గర అక్కడ ఇక్కడ కాదు కదా. సో అట్లా అప్లై చేయొద్దు. నేను తొందరపడి చేసిన ఎలా అంటే ఏమంటారు కదా, కొండ నాలుగుకి మందేస్తే వన నాలుగు ఊడిందని, నా పరిస్థితి కూడా సేమ్ అదే. ఏమైందంటే అదంతా పేస్ట్ అప్లై చేశాం కదా, డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి ఎవరమ్మా ఇది అప్లై చేసింది, ఇది మొత్తం తీసేసేయండి, తుడిపేసేయండి, అది తుడిపినాక ట్రీట్మెంట్ చేయాలని అన్నాడు. నా ఫ్యూజులు ఎగిరిపోయినాయి. అసలే ఆ ఆయిల్కి మొహం మొత్తం మండిపోతుంది. ఇప్పుడు ఈయనేమో వచ్చేసి అది తీయమంటున్నాడు. అది తీసేటప్పుడు ఎట్లా తెలుసా, ఇట్లా నీట్గా ఇంత పెద్ద క్లాత్ వేసిండు ఆయన, ఏదో టిష్యూ పేపర్ లెక్క ఉండి ఇలా తెచ్చి ఇలా మొహం మీద వేసి ఇట్లా తీసిండు ఒకటేసారి. అది ఏదో సినిమాలో ఉన్న పున్నమి నాగు సినిమాలో ఉన్న చిరంజీవి ఇట్లా పీకుతాడు కదా, ఇట్లా అట్లా ఇట్లా క్లాత్ వేసి ఇట్లా తీసిండు. సరిగా నా పై ప్రాణాలు పైనే పోయినాయి, గాల్లో కలిసిపోయినాయి. ఏడుపు ఒక్కటే తక్కువ, ఏడిస్తే ఎక్కడ అందరూ ఇలా అలా చూస్తారేమోనని సిగ్గుపడి ఏడవడం మానేసిన. ఏడుపు ఒక్కటే తక్కువ, అంత పని అయ్యింది అట్లా అనమాట. మొత్తానికి అటు ఇటు డాక్టర్ గారు మొత్తం క్లీన్ చేసాడు. క్లీన్ చేసిన తర్వాత ఈ సిల్వర్ ఎక్స్ జెల్ అనేది పూసారనమాట. అప్పటికి మంట తగ్గింది. సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేశానంటే, మీకు కూడా ఎప్పుడైనా వేడి నీళ్ళు పడినా, వేడి నూనె పడినా, కాలినా అంటే జరగాలని నేను కోరుకుంటలేదు. If in case ఎప్పుడైనా జరిగితే ఆతృతగా కంగారుగా టూత్పేస్ట్ని అస్సలు వాడద్దు, ఓకేనా? చాలామంది చెప్తా ఉంటారు టూత్పేస్ట్ వాడండి, టూత్పేస్ట్ వాడండి అని. టూత్పేస్ట్ టీత్కి అమ్మ కాలినప్పుడు మంటలేస్తుంది, సావగొడుతుంది, వద్దు. ఇదనే కాదు, చాలాసార్లు కొంతమంది అలాగే మొన్న ఏమైందంటే ఒక మా పక్కింటి అబ్బాయికి ఆడుకుంటూ ఆడుకుంటా అది మట్టి కుండ ఉంటుంది కదా, మట్టి కుండని ఇట్లా నేలకేసి కొట్టిండు. ఆ కుండ నుంచి ఒక పెంకు వచ్చి ఇక్కడ తాకింది. తాకితే అది ఫుల్ బ్లడ్ పోతుంది. అయితే మా పక్కింటి ఆయన ఏం చేసిండు, టీ పొడి వేయండి తొందరగా బ్లడ్ ఆగిద్ది అని చెప్తే ఇంత టీ పొడి గుప్పెడు టీ పొడి ఇట్లా వేస్తారు. ఇట్లా వేసేసరికి అది ఆగుతుంది, ఓకే ఆగింది. ఆ డాక్టర్ గారు తీసుకుపోతే దెబ్బ ఏడ తాకింది, ఆ దెబ్బ ఏడ తాకింది చూపి అని అంటే దెబ్బ కనిపించలే. ఆ టీ పొడి మొత్తం క్లీన్ చేసుకుంటాను అని చెప్పిండు. ఏడ టీ పొడి ఇట్లా తీస్తుంటే అది అంటే కొంచెం కదిలి బ్లడ్ వచ్చేస్తుంది. ఆ టీ పొడి క్లీన్ చేసేసరికి తల ప్రాణం తొక్కే వచ్చింది. సో అవకతవకమైన ఏవైతే ఫస్ట్ ఎయిడ్స్ ఉన్నాయో దయచేసి అవి చెయ్యకండి. ఫస్ట్ ఎయిడ్ చేయడానికి కూడా మనము అన్నీ నేర్చుకొని అన్నీ తెలుసుకొని ఉన్న వాళ్ళు చేయాలి. ఎవరు పడితే వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేయకూడదు. అలా ఫస్ట్ ఎయిడ్ చేస్తే ఇలా జరిగిద్ది, మంట డబుల్ అయిపోయిద్ది. సో దయచేసి మీకు తెలిసిన చిన్న చిన్న ట్రిక్స్ ఏవైతే ఉంటాయో, దెబ్బ తగిలినప్పుడు టీ పొడి వేయడం, కాలిపోయినప్పుడు టూత్పేస్ట్ రాయడం, ఇంకా చాలా చిన్న చిన్నవి ఉంటాయి వాడుతూ ఉంటాం ఇంట్లో. ఈ సొంటి పనులు మాత్రం ఆపేయండి.
తట్టుకోలేము, మంట విపరీతంగా వస్తుంది. So be careful. మీకు జరగాలని నేను అనుకోవట్లేదు, బట్ ఎప్పుడైనా అన్ఫార్చునేట్లీ అనుకోకుండా జరిగితే మాత్రం గుర్తుపెట్టుకోండి, సిల్వర్ ఎక్స్ లేదా సిల్వర్ నైట్రేట్, సిల్వర్ ఎక్స్ లేదా సిల్వర్ నైట్రేట్. ఒక్క నిమిషం, సిల్వర్ ఎక్స్ ఇలా ఉంటుంది, ఇలా ఇది వాడాలి. చాలా చల్లగా ఉంటుందబ్బా, ప్రశాంతంగా అనిపించింది. ఇలా అది కానీ ఇది కానీ రెండిట్లో ఏదో ఒకటి వాడాలి, అంతేకాని నాకు తెలిసినమ్మా అని చెప్పి ఏది పడితే ఏది వాడితే పానమే పోతుంది. నా ఓపికే అయిపోయింది, మాట్లాడడానికి కూడా రావట్లే. బట్ ఈ మిస్టేక్ మీరు ఎవరు చేయకూడదని మీకోసం నేను కష్టపడి ఈ వీడియో అయితే చేసేసా, ఓకేనా? Be careful friends. Sankranti వస్తుంది, మనం చాలా అప్పాలు చేస్తాం కదా, తుల్లిపోతుంది నూనె, జాగ్రత్త, ఓకేనా? ఇంత చలికాలంలో కూడా మండిపోతుంది ఇగో చేతులు కూడా. బాయ్ బాయ్, జాగ్రత్త.